హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశ్రేష్టమైన నామంలో మీకును మీ కుటుంబ సభ్యులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? ఆదివారమున మీ యొక్క సమస్యలన్నింటినీ మర్చిపోయి ప్రభు సన్నిధిలో సంతోష గానములు చేసి ఉన్నారా? మిమ్మల్ని అందరిని బట్టి దేవునికి వందనాలండి. చూస్తూ ఉండగానే వారం అయిపోయింది. మరలా వారమంతా కూడా దేవుడు మనల్ని ఈ విధంగానే కాచి కాపాడి మరింత శక్తితో మనల్ని నింపులాగున, ఆయన కొరకు మరింత మహిమకరంగా జీవించలాగున, ఆయన కృపతో, ఆయన శక్తితో, ఆయన బలంతో మనల్ని నింపులాగున, ఆశ్చర్య కార్యములు మన జీవితంలో చేయులాగున అద్భుతకరుణ్ణి ఆశ్చర్యకరుణ్ణి స్తుతించుకుంటూ ఆయనకు వందనాలు చెల్లిద్దాం. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి దయచేసి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, ఆశ్చర్య కార్యములు చేసి ఉన్న దేవా మీకు స్తోత్రాలు ప్రభువ. బూదిగంత నివాసులందరూ ప్రభువ మీరు కలగజేసినటువంటి రక్షణను బట్టి ప్రభువ స్తుతిస్తున్నారు, మిమ్మల్ని కీర్తనలు గానములు చేయుచున్నారు. అయ్యా, మీ నామము స్తుతింపదగినది. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు ప్రభువ మేము ఎంత కృతజ్ఞతలు చెల్లించినప్పటికీ మీకు రుణగ్రస్తులమే నాయన. అంటే ప్రభువ, ఈరోజు మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున పేరు పేరున ప్రభువ మీ పాద సన్నిధిలో ప్రభువ ఎత్తి పట్టుచున్న సహాయము చేయండి ప్రభువ. వారి యొక్క బాధనంతటిని, వారి యొక్క వేదన అంతటిని, వారు ఏ ఆలోచనల చేత కట్టబడి ఉన్నారో అట్టి కట్లన్నింటినీ విప్పి వారిని మీరు స్వతంత్రులుగా చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ ప్రార్థనలో వచ్చే వారం అంతటికీ కావలసిన శక్తిని, బలమును, ధైర్యమును నింపి ముందుకు నడిపించండి ప్రభా. ఏ ఏ బిడ్డ అయితే నాయన ప్రభా నీ సన్నిధిని అప్పుల బాధలతో తండ్రి యేసయ్య, ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నదో ప్రభా, లేకుంటే ఎవరెవరైతే ప్రభా మరి మా యొక్క టైం పీరియడ్ అయిపోయింది జాబ్ చేయడానికి, ఇక మేము రిటైర్డ్ అయ్యి ఉన్నాము, తర్వాత మా యొక్క పరిస్థితి ఏమిటి అని ఆలోచిస్తున్న వారు ఉన్నారు. లేదా కొందరు మా యొక్క జాబ్స్కు గ్యారంటీ లేదు, మావి ప్రైవేట్ జాబ్స్, ఇది ఎంతవరకు ఇలా కొనసాగుతుందో, ఎంతవరకు ఇలా ఉంటుందో అని చింతతో బాధలతో ఉన్నారు ప్రభువా. వారి చింతలన్నింటినీ తండ్రి యేసయ్య కొట్టివేయండి ప్రభువా. వారి అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేయండి. పరలోకపు ధననిధిని తెరిచి ప్రభువా వారికి పట్టజాలని విస్తారమైన దీవెనలను కుమ్మరించండి ప్రభువా. కావలసిందంతా ఒకటే ప్రభువా, నీ యందు నీతి న్యాయములు జరిగిస్తూ నిర్దోషమైన చేతులెత్తి అబ్బా తండ్రి అని నిన్ను మొరపెట్టుటయ్యా ప్రభువా. అట్టి జీవితమును దయచేయండి ప్రభువా. మొదటగా నీ రాజ్యమును నీ నీతిని వెదుకుటకు సహాయము చేయండి తండ్రి. అయ్యా, ఎంతమంది అయితే ప్రయాణం చేస్తున్నారో ప్రభువా, వారందరి ప్రయాణంలో క్షేమమును దయచేయండి. మీ దూతలను కావలి ఉంచి మార్గమును సరళము చేసి క్షేమముగా అనుకున్న గమ్యస్థానానికి చేరుటకు సహాయము చేయండి తండ్రి. ప్రభా, గృహంలో ఉన్నటువంటి వృద్ధులైన తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. సహాయం చేయండి, ఆయురారోగ్యాలు దయచేయండి. వారు బ్రతుకు దినములన్నీ ప్రభువా నీకు సాక్షిగా ఉంటూ అందరికీ మాదిరికరమైన జీవితం జీవించుటకు సహాయము చేయండి ప్రభా. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి. చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును ప్రభా దినదినము అభివృద్ధి చెందుటకు సహాయం చేయండి. మీ యొక్క సాక్షులుగా ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. మీ నామమును ఘనపరచు నిమిత్తము వారిని ఘనపరచండి. వారి చదువుల్లో తోడుగా నడిపించండి. ఎగ్జామ్స్ రాయించిన బిడ్డలు ఉన్నారు ప్రభా, మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. జ్ఞానమునకు సర్వ సంపదలకు గుప్తనిధి అయిన నీ యందే ప్రభువా మా యొక్క ఆశలన్నీ, మా యొక్క ఊటలన్నీ. ప్రభా, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి పురుషుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. గృహాధిపతి మీరు నాయన. మీ తర్వాత ప్రభా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ నడుపుతున్నటువంటి ప్రతి పురుషుడు ప్రభా యేసయ్య దీవించండి, ఆశీర్వదించండి. చేతి కష్టార్జితమును దీవించండి ప్రభా. ఎక్కడెక్కడ తండ్రి యేసయ్య అనవసరమైన ఖర్చులు అవుతున్నాయో తండ్రి మెలకువ కలిగి తండ్రి జాగ్రత్తగా చేతి కష్టార్జితాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించే భాగ్యం దయచేయండి ప్రభువా. మీకు ఇచ్చుచున్న వాటిలో తండ్రి సంతోషంతో ఇచ్చుటకు సహాయం చేయండి. తన భార్య పట్ల నమ్మకంగా ఉంటూ, బిడ్డల పట్ల బాధ్యతగా ఉంటూ కుటుంబ వ్యవస్థలను చక్కగా లీడ్ చేయగల జ్ఞానమును దయచేయండి. ఫ్రెండ్స్ అని ప్రతి ఒక్కరిని తండ్రి నమ్మక వారు బయటికి వెళుచున్నప్పుడు, వచ్చుచున్నప్పుడు ప్రభు మాటలు మాట్లాడుచున్నప్పుడు, లేదా బిజినెస్ డీల్ చేస్తున్నప్పుడు, లేదా జాబ్లో ఉన్నప్పుడు ప్రతి వారిని బట్టి తండ్రి నమ్మి మోసపోక జ్ఞానముగా ప్రవర్తించు భాగ్యమును దయచేయండి ప్రభా. గృహంలో ఉన్న ప్రతి ఒక్క ఇళ్లను బట్టి, ప్రతి గృహాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. సహోదరులను దీవించండి. తమ భర్త పట్ల నమ్మకంగా ఉంటూ కుటుంబం పట్ల తండ్రి యేసయ్య బాధ్యత కలిగి బిడ్డల పట్ల ప్రభా చక్కగా తన విధులు నిర్వహించుటకు కావలసిన శక్తిని, యుక్తిని దయచేయండి. జ్ఞానముతో నింపండి ప్రభా. జ్ఞానము గల స్త్రీ తన ఇల్లులు కట్టుకుని అన్నారు కదా ప్రభువా. అయ్యా, జ్ఞానముతో ఇంటిని కట్టుకునే భాగ్యం దయచేయండి. గుణవతి అయిన భార్య ముత్యము కన్నా శ్రేష్టమైనది అన్నారు కదా ప్రభా. ముత్యము వలెనైనా పవిత్రత కలిగినైనా భర్త పట్ల నమ్మకంగా ఉంటూ కుటుంబ వ్యవస్థను అంతటిని చక్కగా దిద్దుకొనుటకు కావలసినటువంటి శక్తిని దయచేయండి, జ్ఞానమును దయచేయండి, ఆయురారోగ్యాలు దయచేసి దీవించండి తండ్రి. కుటుంబాల్లో ఉన్నటువంటి సహోదరి సహోదరుల మధ్య ఐక్యతను దయచేయండి ప్రభు. వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించండి. స్నేహితులను ఆశీర్వదించండి. వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించండి. బంధుమిత్రాదులందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి తండ్రి. అయా, మూయబడిన గర్భములతో ఉన్నవారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి తండ్రి. వారి గర్భములు తెరవండి నాయన. బహుమతులతోనూ స్వాస్థ్యముతోనూ వారి ఒడిని నింపండి ప్రభా. బంధువుల మధ్యను జనముల మధ్యను వారికి ఉన్నటువంటి గొడ్రాల అన్నటువంటి నిందను తుడిసివేయండి ప్రభా. వారి నోటి నుండి నవ్వును కలిగించండి. అయా, ఎంతో మంది ప్రభా యేసయ్య యవ్వనస్తులు సరైన సహకారి కొరకు ప్రభా ఎదురు చూస్తున్నారు ప్రభా. ప్రార్థన అవసరతలు అడిగి ఉన్నారు ప్రభా. నీ చిత్తంలో వారి వివాహములు జరిగించండి. కుటుంబ వ్యవస్థను ప్రభా మంచిగా కట్టుకొనుటకు సహాయము చేయండి.
క్రీస్తును బండ మీద వారి గృహమును కట్టుకుని భాగ్యమును వారికి దయచేయండి ప్రభా. తొందరపడి మోసములకు తావివ్వకుండా వారి జీవితంలో మీ చిత్తమునకు అప్పజెప్పుకున్న భాగ్యాన్ని దయచేయండి. ఎంతోమంది ప్రభా తప్పుడు సంబంధముల చేత మోసపోయి ప్రభు విడవబడిన వారై కన్నీరు కారుస్తూ బిడ్డలతో ఎంతగానో వేదన పడుతున్న వారు ఉన్నారు ప్రభా. ప్రార్థన సహాయం అడిగినారు ప్రభా. మేము మోసపోయామంటూ కన్నీరు పెట్టుకుంటున్న వారు ఉన్నారు ప్రభువ. మరి బిడ్డలతో మరి యొక్క బంధంలోనికి వెళ్ళలేక భర్తతో వెలివేయబడి ఎంతగానో నరకయాతన పడుతున్న వారు ఉన్నారు ప్రభు. అట్టి వారి పక్షమున మీరు తోడైన నడిపించి వారి జీవితంలో తప్పుడు దోవ పట్టకుండా మీరే ఆ యొక్క ఖాళీని పూడ్చండి ప్రభు. మీ యొక్క చిత్తంలో మంచి జీవితాన్ని వారికి దయచేయండి ప్రభువ. యవనస్తులు ప్రభువ వారి జీవితాల్లో ప్రభువ సరైన గోల్ లేక వారి జీవితము వారు ఆశించిన విధంగా జరగడం లేదని, లేదా వారు ఆశించినటువంటి జాబ్స్ రావడం లేదని, బిజినెస్ చేయడం లేదని ప్రభు ఎంతగానో డిప్రెషన్కు లోనవుతూ వ్యసనములకు బానిసలవుతూ ప్రభువ ఆత్మహత్యలకు పాల్పడుతూ కుటుంబంలో తల్లిదండ్రుల మాట వినక ఎవరి మాటలు అర్థం చేసుకొనక వారిని వారు హింస పెట్టుకునే స్థితి వరకు వెళ్ళి ప్రభువ వారి యొక్క శరీరములను వేశ్యలకు అప్పచెప్పుకుంటూ వారి యొక్క ఆత్మను ప్రభా నరకమునకు పాత్రులుగా చేసుకుంటున్నారు ప్రభా. సహాయం చేసి అటువంటి వారిని విడిపించండి తండ్రి. నీకు వాక్యము చేత వారిని పట్టుకొనండి ప్రభా. యవ్వన బలమును ప్రభా మీ కొరకు ఉపయోగించుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. తల్లిదండ్రులకును కుటుంబమునకును సమాజమునకు మాదిరిగా ఉంటూ మాదిరికరమైన జీవితం జీవిస్తూ ఉపయోగకరమైన జీవితము జీవించుటకు సహాయం చేయండి. వారిని బ్లెస్ చేయండి ప్రభువ. మారు మనసును దయచేయండి ప్రభా. వారి రాతి హృదయం తీసివేసి మాంసపు హృదయాన్ని దయచేయండి తండ్రి. ప్రభు కామెంట్ బాక్స్లో తండ్రి వారి అవసరతలు అడిగిన ప్రతి బిడ్డకు విడుదలను దయచేయండి. వారి అక్రతలను తీర్చండి తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభా. సేవకుల మధ్య ఐక్యతను దయచేయండి ప్రభా. దురద చెవులు గలవారే ప్రతి బోధనను నమ్మక ప్రభా. ఏవి మాన్యములైనవో ఏవి నీచములైనవో తెలుసుకునే జ్ఞానం మా విశ్వాసులకు దయచేయండి తండ్రి. ఏర్పరచబడిన వారిని సైతము మోసగించుచు ప్రభువా మా మధ్యనే సంచరించుతున్న సాతానులు ఎంతో మంది ఉండగా ప్రభువా జ్ఞానము కలిగి యుక్తి కలిగి ప్రభువా నీ ఎదుట నడుచుకునే భాగ్యం ప్రతి విశ్వాసికి దయచేయండి. విశ్వాస జీవితంలో పడిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి ప్రభా. వారి జీవితము నీకు నమ్మకంగా ఉన్నట్లుగా ఆత్మీయంగా మరింతగా ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదముల యొద్ద సమర్పించుకుంటూ ప్రభువా కుటుంబములన్నింటినీ ప్రభా దీవించి ఆశీర్వదించమని, పనులన్నీ ముగించుకుని పడకలకు వెళ్ళుచుండగా నీ పరిశుద్ధమైన గిరులను కావలి ఉంచి వేకువనే లేచి స్తుతించుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడు త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.